కేవలం writ petition number 8528 of 2024, filing date 4th April. అంటే 1వ ఏప్రిల్కి నువ్వు అభ్యర్థి అని చెప్పేసి నేను ప్రకటిస్తే 4వ ఏప్రిల్కి నువ్వు హైకోర్టుకి వెళ్ళిపోయావు స్టే అడుగుతూ. దేనికోసం అంటే నీ ఎమ్మెల్సీ పదవి నువ్వు జాగ్రత్తగా ఉంచుకొని దక్షిణ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ ట్రైల్ వేసి ఇక్కడ కోల్పోయినా నీ ఎమ్మెల్సీ నీకు ఉంటుందని చెప్పేసి. లాయర్ అనే వ్యక్తి ప్రతి ఒక్కటి కూడా తెలుసు, ఈజీగా ఇలాంటి వాటిలో స్టే వస్తుందని చెప్పేసి. సో ఇమీడియట్గా నిజంగా నీకు పవన్ కళ్యాణ్ గారిని మోసం చెయ్యాలి అని చెప్పేసి ఆలోచన లేకపోతే నువ్వెందుకు కోర్టుకి అప్రోచ్ అవుతావు స్టే కోసం? అది కూడా నీ అభ్యర్థిత్వం వచ్చే వరకు, నిన్ను అభ్యర్థి అని అనౌన్స్ చేసే వరకు నువ్వు కోర్టుకి వెళ్ళలేదు. నిన్ను అభ్యర్థి అని అనౌన్స్ చేసిన మరుసటి రోజే నువ్వు కోర్టులో ఫైలింగ్ చేసావు, నాకు స్టే ఇవ్వండి. స్టే పిటిషన్ నెంబర్ కూడా చెప్తాను చూడండి, 1A/1 of 2024 stay petition అయినా ఫైల్ చేయడం జరిగింది. అంటే ఈ విలేకరుల సమావేశం ద్వారా నేను పార్టీ అధ్యక్షులకు కూడా గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఒక విషయం చెప్తున్నాను. సార్, ఈయన త్యాగం ఏమీ చేయలేదు, ఈయన కేవలం ఒక సింపతి క్రియేట్ చేసి నేనేదో రాజీనామా చేశాను ఎమ్మెల్సీ పదవికి అని చెప్పేసి మిమ్మల్ని మోసం చేశాడు. వీరు నాకు పర్సనల్గా చెప్పడం జరిగింది, ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశాడని నా దగ్గర చెప్పాడు. అలాంటి వ్యక్తి ఈ రోజు మీరు అభ్యర్థి అని ప్రకటించిన వెంటనే హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాడు. అంటే ఆయన ఎమ్మెల్సీగా కొనసాగుతున్నాడు. ఇక్కడ కేవలం ఆయన ఈగో సాటిస్ఫాక్షన్ చేసుకోవడానికి ఏంటి, నేను వైఎస్ఆర్సీపీ వదిలి జనసేనలో జాయిన్ అయ్యి టికెట్ సంపాదించుకున్నాని ఒక ఈగో సాటిస్ఫాక్షన్ తప్ప ఏమాత్రం ఇక్కడ దక్షిణ నియోజకవర్గంలో గెలవాలని కానీ, దక్షిణ నియోజకవర్గంలో గట్టి పోటీ ఇవ్వాలని కానీ ఏమాత్రం లేదు. అలాగే గ్రౌండ్ లెవెల్లో మేము చూస్తున్నాం పరిస్థితులు చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పటికైనా సరే స్థానిక అభ్యర్థికి లేకపోతే నాకు ఒక మైనారిటీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇస్తే ఒక వారం రోజుల్లోనే మొత్తం దక్షిణ నియోజకవర్గంలో గేమ్ మారుస్తాను, దక్షిణ నియోజకవర్గంలో గెలుపు అవకాశాలు గెలిచే విధంగా అడుగులు వేస్తానని చెప్పేసి మీడియా ద్వారా పార్టీకి, పార్టీ అధ్యక్షులకి తెలియజేస్తున్నాను.